దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 26వ అధ్యాయము 36వ వచనము. నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీరిక్కడ కూర్చుండుడి. పరిస్థితులు బాగాలేనప్పుడు మనల్ని ఒక మూలన కూర్చోబెడితే ఇక్కడ కూర్చోండి అంటే అది మనకి ఏమాత్రం నచ్చదు. కాలుగాలిన పిల్లిలాగా అటు ఇటు తిరుగుతూ ఉంటాము. యేసుప్రభు వారు 12 మంది శిష్యులలో ఒకళ్ళైన ఇస్కరియోతు యూదా అక్కడ లేరు. యేసుప్రభు వారు ఇంకా ఆ రాత్రికాల సమయంలో అప్పగించబడతారు అనేనప్పుడు జరిగినటువంటి సందర్భం. గెత్సెమనే తోటలో మిగతా 11 మంది శిష్యులను తీసుకొని వెళ్ళి అక్కడ ఒక 8 మంది శిష్యులను ఒక చోట కూర్చోమన్నారు. మిగతా ముగ్గురు శిష్యులను కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళారు. అలాంటప్పుడు ఇక్కడ ఈ 8 మంది శిష్యులు ఏమనుకుని ఉంటారు? మా వలన ఏ ఉపయోగం లేదా, మేము దేనికి పనికిరామా, ఎందుకు మమ్మల్ని అలా అయితే ఇక్కడ వరకు తీసుకురావటం, వాళ్ళ ముగ్గురిని తీసుకుని వెళ్ళారు అలా అని అనుకుని ఉండవచ్చు. మనసులో అయితే అనుకుని ఉండవచ్చు. అందరూ భారంగా ఉన్నారు. అలాంటి సందర్భంలో యేసుప్రభు వారు వాళ్ళ ముగ్గురిని, పేతురు గారిని, యాకోబు గారిని, యోహాను గారిని కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ కనిపెట్టమని చెప్పారు. యేసుప్రభు వారు ఇంకొంచెం ముందుకు వెళ్ళి ప్రార్థనలో గడిపారు. అలాంటి సందర్భంలో మిగతా 8 మంది శిష్యులు అనుకొని ఉండవచ్చు ఖచ్చితంగా. అయితే కొందరు అనుకుంటూ ఉండవచ్చు, మేము ఎందుకు పనికిరామా, మా వలన ఏ ఉపయోగం లేదా అని అనుకుంటూ ఉండవచ్చు, నేను దేనికి పనికిరాను ఇలా అనుకుంటూ ఉండవచ్చు. కానీ దేవుని దృష్టిలో అందరము విలువైన వారమే. దేవునికి అందరము ప్రత్యేకమైన వారమే. ప్రతి ఒక్కరిని దేవుడు తన యొక్క ఉద్దేశం ప్రకారం నియమించారు. పరిస్థితులు బాగాలేనప్పుడు మనల్ని ఒక మూలన కూర్చోబెడితే మనకు అదేమాత్రం నచ్చదు. గెత్సెమనే తోటలో 11 మందిలో 8 మందిని అలాగే ఊరికే కూర్చోమన్నారు ప్రభు. ఆయన బాగా ముందుకు వెళ్ళారు ప్రార్థించటానికి. పేతురు, యాకోబు, యోహానులను మధ్యలో ఉండి కనిపెట్టమని చెప్పాడు. అప్పుడు మిగతా వాళ్ళంతా దూరంగా ఒకచోట కూర్చున్నారు. ఆ 8 మంది చాలా సణుగుకొని ఉంటారనుకుంటాను. వాళ్ళు తోటలో ఉన్నారన్న పేరు మాత్రం ఉంది, అంతే. దానిలో పూలు పూయించే విషయంలో మాత్రం వాళ్ళ పాత్ర ఏమాత్రం లేదు. అది అత్యవసర పరిస్థితి. అందరూ అనేక రకాలైన ఒత్తిడులకు లోనై ఉన్నారు. అయినప్పటికీ వాళ్ళకి యేసు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే, ఏమీ చెయ్యకుండా అక్కడ కూర్చోండి. ఇలాంటి అనుభవమే చాలాసార్లు నీకు నాకు వచ్చింది కదా. ఆ నైరాస్యతను మనం చవిచూసాం. సేవ చేయటానికి ఎన్నో అవకాశాలు మనకు కనబడినాయి.
మన తోటి వాళ్ళు కొందరు బాగా ముందుకు వెళ్ళారు, మరి కొందరు మధ్యలో ఉన్నారు. మనం మాత్రం వెనకాల పండుకొని ఉండవలసి వచ్చింది. అస్వస్థతో, పేదరికము, లేక మరో విధంగా పరిస్థితులు తలకిందు కావటమో జరిగి మనం వెనకాల ఉండవలసి వచ్చింది. మనం చిన్నబుచ్చుకున్నాం. క్రైస్తవులుగా మన పాత్ర మనం నిర్వహించకుండా ఈ అడ్డంకులేమిటో మనకి అర్థం కాదు. తోటలోకి మనం ప్రవేశించిన తర్వాత కూడా చేయటానికి ఏ పని లేకపోతే అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది. హృదయమా, మెదలకుండా ఉండు, నీకు అర్థమయ్యేదే ఎప్పుడూ వాస్తవం అనుకోకు. క్రైస్తవ జీవితంలో పాలు పంపులు నీకు తప్పకుండా ఉన్నాయి. దేవుని తోటలో నడిచేవాళ్లే, నిలబడేవాళ్లే నిజమైన సేవకులు అనుకోకు. నువ్వు కూర్చొని ఉండవలసి వచ్చిన స్థలం కూడా పరిశుద్ధమైనదే. క్రీస్తులో జీవించి ఉండటంలో మూడు రకాలున్నాయి. ముందుకు వెళ్ళి పనిచేస్తూ, కనిపెడుతూ, తెల్లారేదాకా పోరాడుతూ ఉండే ఆత్మలు కొన్ని, మరికొన్ని ఆత్మలు మధ్యలో ఉండి ముందు జరుగుతున్న వాటిని ఇతరులకు తెలియజేస్తూ ఉంటాయి. ఇవి రెండూ కాక మూడో రకం పోరాడలేనివి, పోరాటాన్ని చూడలేనివి ఉంటాయి. ఆ ఆత్మలకి ప్రస్తుతం దేవుడిచ్చే ఆజ్ఞ ఇక్కడే కూర్చొని ఉండండి. నీకు ఇలాంటి అనుభవం తటస్థించినప్పుడు దేవుడు నిన్ను కించపరుస్తున్నాడు అనుకోవద్దు. ఇక్కడ కూర్చోండి అని యేసు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోండి. తోటలో నువ్వు కూర్చొని ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైనదే. దాని పేరు వేచి ఉండే చోటు. కొన్ని ఆత్మలు గొప్ప పనులు చేయటానికి కానీ గొప్ప భారాలు వహించటానికి కానీ ఈ లోకానికి రావు అని కేవలం అలా ఉండటం కోసమే నియమించబడినాయి. అవి మనుషులు ఎప్పుడూ ఉపయోగించని పూలు. వాటిని ఎవరూ దండగా గుచ్చలేదు. ఏ బల్ల మీద అవి అలంకారంగా ఉండలేదు. పరిశీలకుల దృష్టిలోకి ఎప్పుడూ అవి రాలేదు. కానీ క్రీస్తు హృదయాన్ని అవి సంతోషపెట్టినాయి. వాటి పరిమళం వలన, వాటి అందం వలన అవి క్రీస్తుకి ప్రియమైనవైనాయి. తమ అందాన్ని చూసే వాళ్ళెవరూ లేకపోయినా అవి అందాన్ని నింపుకున్నందువలన దేవుడు చూసి సంతోషిస్తున్నాడు. నువ్వు ఇలాంటి పువ్వువైతే సణుక్కోవద్దు. దేవుడు ప్రతి ఒక్కరూ దేవుని దృష్టిలో విలువైన వారమే. దేవుని యొక్క పరిశుద్ధత అనే అందంతో మనల్ని మనం నింపుకున్నట్లయితే దేవునికి ప్రత్యేకమైన వారమే మనందరము. ఈ మాటలను ప్రభువు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అయ్యా, 8 మంది శిష్యులను మీరు ఇక్కడ కూర్చోండి, అక్కడికి వెళ్ళి వచ్చే వరకు మీరు ఇక్కడే కూర్చోండి అన్నప్పుడు నాయనా వాళ్ళ హృదయంలో ఏమనుకున్నారో ఏమో. అలాంటి సందర్భంలో నా తండ్రి నాయన ప్రభా, మేము కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు పనికిరాని వారమేమో, నా వల్ల ఏమీ జరగదేమో అని అయినా ప్రభా మాలో కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు.
కానీ నాయనా ప్రభా, మేము ప్రతి ఒక్కరము మీ దృష్టిలో విలువైన వారమే నా తండ్రి నాయనా ప్రభా. ప్రతి ఒక్కరిని నా తండ్రి నాయనా ప్రభా మీరు నాయనా ప్రభ చేసుకున్నారు తండ్రి నాయన. మీ రూపంలో మమ్మల్ని ఏర్పరచుకున్నారు ప్రభా. స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా మాలో ప్రతి ఒక్కరి వలన నాయనా ప్రభా అయ్యా నా తండ్రి మీకు ఉపయోగం ఉంది నా తండ్రి నాయనా ప్రభా. మిమ్మల్ని సంతోషపెట్టే వారంగా మేము ఉండటానికి అట్టి కృపను మాకు అనుగ్రహించమని నా తండ్రి నాయనా ప్రభా, పరిశుద్ధత అనే అందాన్ని మేము ధరించుకోవటానికి మీ కృపను అనుగ్రహించమని, మీ నామానికి మహిమ ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.